ఐకాన్ స్టార్ Allu Arjun తో జవాన్ డైరెక్టర్ atlee సినిమా తీయాలి. కథ సెట్ అయింది, హీరో నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కట్ చేస్తే ఆ కథనిప్పుడు కాకెత్తుకుపోయింది. నిజమే, ఆ కాకి పేరే Salman Khan. ఇది వాంటెడ్లీ జరిగిందా, బన్నీ వల్లే ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందా అంటే ఆన్సర్ బన్నీ ఫ్యాన్స్ కూడా షాక్ అవుతారు. మొన్న బన్నీ త్రివిక్రమ్ ని దగ్గరికి తీసుకుని దూరం పెట్టాడు. బోయపాటి తనకు తానే దూరం అయ్యాడు. ఇప్పుడు atlee దూరం అవుతున్నాడా? ఇంతకీ తెర వెనక ఏం జరిగింది? తప్పెవరిది? Take look.
Icon star Allu Arjun ఏమైంది? తాను అందరినీ దూరం పెడుతున్నాడా? తానే అందరికీ దూరం అవుతున్నాడా? ఈ డౌట్లు రావడానికి కారణం వరుసగా తనకు దూరంగా వెళుతున్న దర్శకులే. బాలీవుడ్ బాద్షా షారుఖ్కి వెయ్యి కోట్ల హిట్ ఇచ్చిన atlee సడన్గా Salman Khan తో సినిమాకు మూవ్ అవ్వడానికి కారణం రెమ్యూనరేషన్ దగ్గర తేడా వచ్చి అంటున్నారు. అదే నిజమా అంటే ఆ ఛాన్సే లేదు. గీతా ఆర్ట్స్ ఖర్చుకు వెనకడుగు వేసే సంస్థే కాదు. పాన్ ఇండియా ఇమేజ్ మార్కెట్ ఉన్న బన్నీతో సినిమా తీసే దర్శకుడికి వంద కోట్ల రెమ్యూనరేషన్ బర్డెనే కాదు. కానీ లెక్కలు తేడా కొట్టి అట్లీని దూరం పెట్టాట బన్నీ. గతంలో త్రివిక్రమ్తో సినిమా అనౌన్స్ చేసి ఆ తర్వాత తనని పక్కన పెట్టాడు. Allu Arjun పిలుపు కోసం మొన్నటి వరకు గీతా ఆర్ట్స్ చుట్టూ తిరిగిన బోయపాటి సడన్ గా బాలయ్యతో అఖండ టూ కోసం రూట్ మార్చాడు. ఆల్రెడీ మెగా కాంపౌండ్కి అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్ పెరిగిందంటున్నారు. మెగా ఫ్యాన్స్కి బన్నీ దూరం అయ్యాడు అంటున్నారు. ఇలాంటి టైంలో పుష్ప టూ విడుదల వాయిదా పడింది. దీంతో పుష్ప టూ తర్వాత బన్నీ రూట్ ఎటు అనే ప్రశ్నకు సమాధానం లేకుండా పోయింది. సందీప్ రెడ్డితో టచ్లోకి వెళితే తను ప్రభాస్తో స్పిరిట్ తీయాలి, ఆ వెంటనే యానిమల్ టూ తీయాలి. కాబట్టి two years busy. Sukumar Pushpa two తర్వాత రామ్ చరణ్తో మూవీ చేసేందుకు కమిట్ అయ్యాడు కాబట్టి వెనక్కి రాలేడు. రాజమౌళి ఇంతవరకు బన్నీ వైపు చూడనేలేదు. ఒకవేళ వీళ్ల కాంబో ఓకే అవ్వాలన్నా మహేష్ మూవీ పూర్తయ్యే వరకంటే కనీసం మూడేళ్లు టైం పడుతుంది. ఎటొచ్చి మళ్ళీ త్రివిక్రమ్తోనే చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది.